Penamaluru new auto Nagar ఈ పేరు వింటే నిన్నటి వరకు అందరికి గుర్తొచ్చేది ఇక్కడ ఏదైనా జనరల్గా మ్యానుఫ్యాక్చర్కి సంబంధించి కానీ, ఏదైనా పనిముట్లకు సంబంధించి కానీ, లేదంటే ఏదన్నా ఆటో నగర్ సంబంధించి ఉండే రైతులకు సంబంధించి కానీ, ఇతర సంబంధించి కానీ ఆటోమొబైల్కి సంబంధించి ఎక్కువగా యూనిట్స్ దొరుకుతాయని, స్పేర్ పార్ట్స్ దొరుకుతాయని. కానీ ఇక్కడ ఏం దొరికింది? మావోయిస్టులు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఎనిమిది మంది. వాళ్ళలో మళ్ళీ ఇరవై ఒక్క మంది లేడీస్, మిగిలిన వాళ్ళు జెంట్లు. మావోయిస్ట్ అగ్రనేతలతో కాంటాక్ట్ ఉన్న జ్యోతి లాంటి పర్సన్. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఒక్కసారిగా మారేడుమిల్లి అంటే ప్రకృతి అభయారణ్యాలు, నేచర్ ఇదంతా గుర్తొచ్చేది. కానీ ఈరోజు అలాంటి మారేడుమిల్లి ప్రశాంతంగా ఉండే ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. హిడ్మా లాంటి most wanted terrorist, most wanted Naxalite చనిపోవడం అయితే జరిగింది. సో ఈ క్రమంలోనే అక్కడ తీగ అక్కడలా అయితే విజయవాడలో కూసాలు కదిలినట్టు ఈరోజు విజయవాడలో ఈ ఆటో నగర్లో ఒక్కసారిగా ఆ బిల్డింగ్లో మొత్తం మీద ఇరవై ఎనిమిది మంది అయితే పట్టుబడడం జరిగింది. మొత్తం అమరావతి, విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాలన్నీ అభివృద్ధి మీద ఫోకస్ అయి ఉన్నాయి. అంత ప్రశాంతంగా ఉంది. రోజువారీ పనుల నిమిత్తం ఎవరికి వాళ్ళు వచ్చి పనులు చేసుకుంటూ పోతూనే ఉంటారు. కానీ ఇలాంటి ప్రాంతంలో వారం రోజుల నుంచి ఇక్కడ ఇంతమంది మహిళలు వచ్చి ఉంటున్నా కానీ ఎవరికి తెలియలేదు. మనం ఇక్కడ ఉన్న చాలా మందితో మాట్లాడే ప్రయత్నం కూడా చేసాం, కానీ అందరూ భయపడిపోతున్నారు. ఎందుకంటే నిజంగా పక్కింట్లో ఏదన్నా చిన్న గొడవ జరిగితేనే నైబర్స్ భయపడిపోతూ ఉంటారు. కానీ ఇలాంటి ఒక అందరూ వర్క్ చేసుకునే ప్లేస్ ఇది, ఇది రెసిడెన్షియల్ ఏరియా కూడా కాదు, అందరూ వర్క్ చేసుకునే ప్లేస్. ఇలాంటి ప్లేస్లో ఒక బిల్డింగ్, ఎంటైర్ బిల్డింగ్ మొత్తంలో మావోయిస్టులే ఉన్నారు. ఈ మావోయిస్టులు ఎవరి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, కగారికి భయపడి ఇక్కడికి వచ్చారా, లేదంటే కగారు చేస్తున్నారని ఇక్కడ ఎవరి మీద హిట్ లిస్ట్గా పెట్టుకుని ఎన్కౌంటర్ వీళ్ళు కూడా ప్రతిదాడి చేయడానికి వచ్చారని కూడా తెలియాల్సి ఉంది. కానీ ఇదంతా ఒక ఎత్తు అయితే వారం రోజుల క్రితం నుంచి వచ్చి ఇక్కడ దాంకున్న తర్వాత పోలీసులకి చిన్నగా ఇన్ఫర్మేషన్ వచ్చి ఇప్పుడు తెలిసింది ఇంతమందిని పట్టుకున్నారు. కానీ వారం రోజుల ముందు ఏదన్నా అఘాయిత్యం జరిగి ఉంటే ఓకే పట్టుకున్నారు, వెల్ అండ్ గుడ్. కానీ ఈ క్వశ్చన్ ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఉత్పన్నమవుతుంది. మనం మైక్ పెట్టే ప్రయత్నం చేసినప్పుడు ఎవరు మాట్లాడలేదు, ఎవరు మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు. కానీ వాళ్ళు మనతో కెమెరా ఆఫ్ the record చెప్తున్న మాటలు ఇవన్నీ. ఎందుకంటే ఒక ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేయాలి, ఇక్కడ స్టింగ్ ఆపరేషన్ కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ స్టింగ్ ఆపరేషన్ వన్ ఇండియా చేసిన క్రమంలో ఇక్కడ కొన్ని విషయాలు బయటపడ్డాయి. బయటపడిన విషయాలు ఏంటంటే ఇక్కడ వాళ్ళు చాలా రోజుల నుంచి ఉంటున్న విషయం ఎవరికి తెలియదు. బేసికల్గా ఇలాంటి విషయాలు ఎవరెవరు తెలుస్తుంది అంటే టీ పోసే వాళ్ళకి, లేదంటే వాళ్ళ ఇంట్లోకి ఫుడ్ ఏదైనా సప్లై చేసే వాళ్ళకి. ఇప్పుడు ఎక్కువగా జొమాటో, స్విగ్గీ ఆర్డర్లు వచ్చినాయి కాబట్టి అలాంటి వాళ్ళకి ఎవరైనా సస్పెక్ట్గా అనిపించినా కానీ కొద్ది కొన్నిసార్లు పెద్దగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఇలాంటి ఆటోనగర్ ప్రాంతాల్లో చాలామంది టీలు, టీ పాయింట్లు పట్టుకొని, టీ ఫ్లాస్కులు పట్టుకొని షాప్ షాప్ తిరిగి పోస్తుంటారు. ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది బయటికి రావాలి, కానీ ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదు. క్లూస్ టీమ్ కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ మొత్తం ఆధారంగా బయటికి అయితే రావడం జరిగింది. సో అది పోలీస్ డిపార్ట్మెంట్ సక్సెస్ సక్సీడ్గానే భావించాలి. పోలీసులు ఇలాంటి పెద్ద గ్యాంగ్ అయితే పట్టుకోవడం అయితే జరిగింది. కానీ ఇలాంటి ఆటో నగర్లో ఇంకా ఎన్ని ఉన్నాయి? రాష్ట్రం మొత్తంగా మనం చాలాసార్లు చూసుకుంటూ ఉంటాం. చాలా ప్రాంతాల్లో సస్పెక్ట్గా ఉండే ప్రాంతాల్లో పోలీసులు కర్డన్ సెర్చ్ కూడా నిర్వహిస్తూ ఉంటారు. సో అలాంటి కర్డన్ సెర్చ్ నిర్వహించినప్పుడు వాళ్ళ దగ్గర ఏమైనా మారణాయుధాలు కానీ, చాలా మంది దగ్గర గొడ్డళ్ళు, కొడవళ్ళు, కత్తిపేటలు ఇలాంటి ఉంటూనే ఉంటాయి. అది ఇంట్లో కొన్ని కొంతమంది వాడుకుంటారు, కొంతమంది ఏమన్నా గంజా బ్యాచ్ కానీ అలాంటివి ఉన్న చోట ఇలాంటి కత్తులు, కటార్లు ఇలాంటివి ఇవి కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఇలాంటి మావోయిస్టులు ఉన్న చోట వీళ్ళ దగ్గర నుంచి భారీ స్థాయిలో ఆయుధాలు వీళ్ళందరూ ఎలా తీసుకొచ్చారు వాటన్నిటిని, ఆయుధాలని, డిటోనేటర్లు, పెద్ద పెద్ద ఏకే ఫార్టీ సెవెన్లు ఇవన్నీ ఇక్కడికి వచ్చినాయి. విజయవాడ నడి బొడ్డుకి కాకపోయినా విజయవాడ పరిసర ప్రాంతాలకు అయితే వచ్చేసింది. రేపు మాపు విజయవాడ లోపలికి కూడా వచ్చే అవకాశం ఉంది, లేదంటే ఆల్రెడీ విజయవాడ లోపలికి కూడా వెళ్ళిపోయినా కానీ ఆశ్చర్యం లేదు. సో ఇప్పుడు ఈ రోజు పోలీసులు ఇంట్రాగేషన్లో ఏం తెలియదు, వీళ్ళు కోర్టుకి రేపు పోలీసులు కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తామంటున్నారు. వీళ్ళందరినీ కోర్టుకి ప్రొడ్యూస్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళని విచారణ నిమిత్తం రిమాండ్ కోరే అవకాశం ఉంది. రిమాండ్ కోరిన తర్వాత వీళ్ళ దగ్గర నుంచి చాలా కీలకమైన సమాచారం రాబడితేనే విజయవాడ నగర ప్రశాంతతకు సంబంధించి చాలా కీలకమైన విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చాలా ర్యాపిడ్ ఫైర్తో ముందుకు వెళ్తుంది. సో దాని ఇంపాక్ట్ మనందరం చూస్తున్నాం, అగ్రనేతలు మొత్తం లేచిపోతున్నారు. సో వాళ్ళకి ఎవరైతే కొరియర్లుగా చాలా ప్రాంతాల నుంచి పనిచేస్తూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇప్పుడు కీలకంగా ఉంది. పెను వృక్షాలని కుకటి వేళతో పెకలించడం ఒక ఎత్తు అయితే, ఆ వాటి ద్వారా ఏదైతే కింద మిగిలిపోయి ఉన్న చిన్న వేరు నుంచి మళ్ళీ కూడా చెట్టు మొలకెత్తే అవకాశం ఉంది. సో ఇలాంటి ప్రయత్నాల నేపథ్యంలో ఎవరైతే సపోర్టర్లు, సానుభూతి పరులు ఉంటారో వాళ్ళని కూడా కట్టడి చేయాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. సో ఇప్పుడు విజయవాడలో వీళ్ళకి షెల్టర్ ఇవ్వడానికి సహకరించింది ఎవరు, ఆ బిల్డింగ్ ఎవరిది, ఆ బిల్డింగ్ ఓనర్ అప్స్కాండ్లో ఎందుకు ఉన్నాడు, ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు, గతంలో కూడా వాళ్ళు ఎప్పుడైనా సేఫ్ జోన్ కింద భావించి షెల్టర్ కోసం ఇక్కడికి వచ్చారా, లేదంటే ఇక్కడే షెల్టర్ బాగుండిద్ది, ఇక్కడైతేనే మనం ఎవరి కంట్లో పడం అనుకొని ఇక్కడ నుంచి చాలా ప్రాంతాలకి, ముఖ్యంగా ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ ఏదైతే Chhattisgarh కానీ ఒరిస్సా కానీ ఏదైతే ఇప్పుడు రీసెంట్గా ఒక వారం రోజుల నుంచి కూంబింగ్ జరుగుతుంది, ఈ ప్రాంతాల మొత్తంలో ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన సప్లై మొత్తం చేస్తున్నారా? సో ఇన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నం అవుతున్న తరుణంలో విజయవాడ ప్రజలందరికీ ఈరోజు ఒక హై అలర్ట్గానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతమంది పట్టుబడినప్పుడు అది సామాన్యమైన విషయం కాదు. నేషనల్ వైడ్గా మొత్తం ఒకసారి విజయవాడ వైపు చూసే పరిస్థితి ఈరోజు అయితే కనిపించింది. ఈ క్రమంలో నెక్స్ట్ విజయవాడ పోలీసులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండబోతుంది, దీంతో పాటుగా ఆక్టోపస్ బలగాలు కానీ, ఇంటెలిజెన్స్ కానీ, ఎస్ఓటి టీంలు కానీ, ఇతర పోలీసు శాఖకు సంబంధించిన ఇతర విభాగాలు కానీ ఎలా వర్క్ చేయబోతున్నాయి, విజయవాడలో ఇంకా ఎవరైనా సస్పెక్ట్స్ ఉంటున్నారా, వీళ్ళకి ఎవరైనా సానుభూతి పరులు ఉన్నారా, వీళ్ళని నెక్స్ట్ పట్టుకోవాల్సిన కర్తవ్యం అయితే పోలీసులపై చాలా ఉంది. సో రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళని విచారణ నిమిత్తం రిమాండ్కి తీసుకుంటే ఈ విషయాలన్నీ వెల్లడయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో విజయవాడలో ఇలా భారీ స్థాయిలో మావోయిస్టులు పట్టుబడ్డంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.